అందరికి నమస్కారం ఈరోజు ఇక్కడికి మహబూనార్ ఉమ్మడి మహబూనార్ జిల్లాకు సంబంధించిన గౌరవ ఎమ్మెల్యేలు వాకిడి శ్రీయర్ గారు స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి డిసిజిపి బ్యాంక్ దగ్గరికి రావడం జరిగింది వారందరి ఆధ్వర్యంలో పదకొండు గంటలకు యాజ్ పర్ ప్రొసీజర్ ఏదైతుందో ఆ ప్రొసీజర్ ప్రకారము నామినేషన్ విష్ణువర్ధన్ రెడ్డి ఎం విష్ణువర్ధన్ రెడ్డి గారితోన వన్ ఆఫ్ ది డైరెక్టర్తో నామినేషన్ వేయించడం జరిగింది నామినేషన్ తర్వాత ఒకటే నామినేషన్ రావడం వల్ల ఇప్పుడే సంబంధిత అధికారులు విష్ణువర్ధన్ రెడ్డి గారిని డిసిజీబి చైర్మన్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైన ఎం విష్ణువర్ధన్ రెడ్డి డిసిబి చైర్మన్ గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత అంటే అంత ఉమ్మడి మహిళన జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ఏదైతుందో ఆ మాట నిలబెట్టుకున్నది ఈరోజు అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా డిసిసిపి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయం ఏదైతుందో ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి అదేవిధంగా ముఖ్యంగా డైరెక్టర్లందరికీ కూడా యునానిమస్గా వచ్చి మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వాళ్ళందరి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉన్నాం చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా డిసిబి బ్యాంకు చైర్మన్ గారు అదేవిధంగా డైరెక్టర్లు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల అందరం కూడా మేము ఒకటే మాట ఇస్తా ఉన్నాం రైతులకు ఖచ్చితంగా ఏదైతే రుణమాఫీ అనుకున్న విధంగా రెండు లక్షల లోపు రుణమాఫీ ఏదైతుందో అది అమలు చేయడం జరిగింది అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా రోజు రోజుకు రిజాల్వ్ చేస్తూ ఉన్నాం నోడల్ ఆఫీసర్లను పెట్టి సాల్వ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు ఏదో రుణమాఫీ కాలేదని చెప్పేసి రైతులను మోసం చేసే ప్రయత్నం మాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్న ఏదో ధర్నాలు చేస్తే కూడా రైతులు ఎవరు పాల్గొనలేదని చెప్పేసి చ చాలామంది ముఖ్యంగా మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు తప్ప రైతుల ముసుకులో వాళ్ళు చేసిన ఉద్యమం తప్ప ఎవరు కూడా రైతులు పాల్గొనలేదు ఈరోజు రైతులు చాలా చాలా సత్సందంగా ముందుకు వచ్చి మాకు చెప్తా ఉన్నారు మాకు చాలా సంతోషంగా ఉంది మాకు రుణమాఫీ జరిగింది అక్కడక్కడ కొందరికి జరగని విషయం వాస్తవము ఆ జరగని విషయం కూడా టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరగలేదు కాబట్టి ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేస్తాం తప్పకుండా భవిష్యత్తులో కూడా డిసిసిబి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయాన్ని కూడా జరిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చైర్మన్గా ఎన్నికైన విష్ణువర్ధన్ రెడ్డి గారికి కృతంగా తెలియజేస్తాం ధన్యవాదాలు గారు మొనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు మావూనగర్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు జర్చర్ల ఎమ్మెల్యే గారు తర్వాత కూర్చుంటున్నా ఎందుకంటే ఆయన ఒక పదవికి రాజీనామా చేయడం అనేది ఆయన వ్యక్తిగతంగా ఉన్న ఈరోజు వార్డు మెంబర్ రాజీనామా చేయమంటే గెలిచిన వాళ్ళు ఎవరు చేసే పరిస్థితులు లేరు ఆయన ఆయన పెద్ద మనిషితో చేసి నా చేత కాదు కాబట్టి బ్యాంకు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న నిర్ణయం వల్లనే ఈ ఆరు ఏడు నెలల కాలం ఈ పీరియడ్ ఉంది ఆ పీరియడ్ కోసం నన్ను అధ్యక్షుని ఎన్నుకున్న మా మొత్తం డైరెక్టర్లు ముఖ్యంగా ఒకటే మాట మీద ఉండి ఎన్నుకున్నారు దానికి సహకరించిన అన్ని అంటే పద్నాలుగు అసెంబ్లీలలో ఉన్న ఎమ్మెల్యేలు డైరెక్టర్లు కూడా వాళ్ళకి నచ్చ చెప్పడం ఒకవేళ ఎవరన్నా కాదన్నా ఒప్పియడం తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా మా జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాకు శాసనసభ్యులు నేను కొల్లాపూర్కి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి వారి ఇష్టం మేరకు తర్వాత ఈ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే ఎంపీ డాక్టర్ మల్లరవి మా సీనియర్ నాయకులు నాకు రాజకీయ గురువు కాబట్టి ఆయన చేసిన సహకారం వల్లనే ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా డిసిసిబి దాదాపు నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన డిసిసిబి అంటే మహబూబ్నగర్ జిల్లా వంద నూట ఐదు కరెక్ట్ నూట ఐదు సంవత్సరాలు దాటి నూట ఆరో సంవత్సరాలు మేము నూట ఒక్క సంవత్సరానికి డిసిసిబి పాలక మండలిలో ఎంటర్ అయినాం పాలకమండలి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా పారదర్శకంగా పనిచేసుకుంటూనే వస్తున్నాం ఎక్కడ తప్పులు జరగకుండానే ప్రయత్నం చేస్తున్నాం ఒకవేళ ఎక్కడ తప్పులు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి బలోపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు మా స్టాఫ్ మాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈరోజు వరకు తీసి ఇప్పుడు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు తర్వాత దేవర్కద్ర ఎమ్మెల్యే మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తర్వాత ఇంతకంటే ముందు మా మంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా మీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మామూన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిక్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీ లక్ష పైచీలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకుల ఇరవై రెండు బ్రాంచులు ఉన్నాయి డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి అంటే పిఎసీఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేటివి దానికంటే మా ఎమ్మెల్యేలందరి సహకారం అంటే నేను అందరిని కలుస్తా ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో దండేసిన అంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు అంటే బరువు ఎక్కువ ఉంది అందుకోసం అందరికీ కూడా పేరు పేరిన మా ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంతం రుణపడి ఉండాలి ఎందుకంటే వారు ఎవరో ఒక నాలుగైదు మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునే కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం ఆ పాటించే క్రమంలో కూడా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసుకుంటాం ఒకవేళ ఎక్కడైనా తెలిసి తెరవకుండా ఉన్న పొరపాట్లు జరిగిన ఎమ్మెల్యేలు మాకు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఎందుకంటే పెద్ద జిల్లా ఏడు జిల్లాలకు సంబంధించిన డిసిసి ఇది వికారాబాద్ జిల్లా ఉంది కర్యానగ జిల్లా ఉంది మన ఎడతవేలు మాగునాడులో ఐదు జిల్లాలు ఉన్నాయి అంటే ఏడు డిఈసీఓల పరిధిలో కూడా ఈ సంఘాలు పనిచేస్తుంటాయి కాబట్టి కొంచెం పరిస్థితి ఏది ఇబ్బంది వచ్చినా మేము ఆరు నిషన్ పనిచేసి మా పాలక మండలి మొత్తం కలిసి ఆఫీసర్స్ అందరినీ ఒప్పించి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖ్యంగా మా సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను హామీ ఇస్తున్నా తర్వాత వాళ్ళు నాకు చేసిన సహకారానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా